సినిమా అంటే నువ్వు అనుకున్నంత ఈజీ కాదు బ్రదర్. సినిమా తీస్తే తీట తీరిపోయిద్ది. మొదటిగా ఒక పాయింట్ అనుకోవాలి, దానికి కథ రాసుకోవాలి, స్క్రీన్ ప్లే రాసుకోవాలి, డైలాగులు రాసుకోవాలి, ఎన్ని సీన్లు రాసుకోవాలి, ఎన్ని లొకేషన్లు రాసుకోవాలి, ఎంతమంది క్యారెక్టర్లు రాసుకోవాలి, ఎన్ని లొకేషన్స్, ఒక్కొక్క లొకేషన్లో ఎన్నెన్ని సీన్స్ ఉంటాయి, ఎంతమంది యాక్టర్స్ రిక్వైర్మెంటు, మొత్తం ఎన్ని క్యారెక్టర్లు ఉన్నాయి, ఎంత బడ్జెట్ అవుతుంది, ఎన్ని వర్కింగ్ డేస్, ఇవన్నీ చూసుకోవాలి బ్రదర్. అన్నీ ఒక ప్రాపర్ ప్లానింగ్ తోటి ఒక సినిమా కోసం ప్రిపేర్ అయ్యి బడ్జెట్ అంతా దగ్గర పెట్టుకొని ఎంతో కష్టపడి చేసేది సినిమా. నువ్వు అనుకున్నంత ఈజీ కాదు. సినిమా అట్లుంది ఇట్లుంది, అది బాగాలేదు ఇది బాగాలేదు, సరే ఓకే, ఒక ప్రేక్షకుడిగా నీ విజన్ నీకు ఉంటుంది, అంటే జస్ట్ అట్లా ఊహించుకోవడం, నీ ఊహ బాగానే ఉంటుంది. కానీ డైరెక్టర్ విజన్ ఎగ్జాక్ట్లీగా రావాలంటే దాంట్లో ఉన్న 24 క్రాఫ్ట్స్ వాళ్ళు సరిగ్గా వర్క్ చేయాలి. మిగతా అందరూ సరిగ్గా డైరెక్షన్ యొక్క విజన్ని క్యారీ చేయగలిగితేనే ఆ సినిమా డైరెక్టర్ అనుకున్న విధంగా వస్తుంది బయటికి. సో ప్రొడ్యూసర్ కొన్ని చేంజెస్ చెప్తాడు, సో హీరో నాకు ఇలా ఉండాలా అలా ఉండాలంటారు, హీరోయిన్స్ కొన్నిటికి ఒప్పుకోదు, కొన్ని లొకేషన్స్ మనం ఎగ్జాక్ట్గా అనుకున్నట్టుగా లొకేషన్స్ దొరకవు, బోల్డ్ అనే ప్రాబ్లమ్స్ ఉంటాయి, బడ్జెట్ సరిపోదు, మనం అనుకున్న బడ్జెట్ మిస్ అవుతుంది. సో అప్పుడు ఏం చేయాలో తెలియదు. సో కాంప్రమైజ్ అవుతాం, యాక్టర్స్ దగ్గర కాంప్రమైజ్, లొకేషన్స్ దగ్గర కాంప్రమైజ్, కొన్ని సీన్స్ దగ్గర కాంప్రమైజ్ అయిపోతాం, బడ్జెట్ విషయంలో కాంప్రమైజ్ అయిపోతాం. సో ఎగ్జాక్ట్గా డైరెక్టర్ అనుకున్నది అనుకున్న విధంగా సినిమా రాదు చాలాసార్లు. సో మీరు అన్న నేను దాంట్లో యాక్ట్ చేసిన ఏందన్నా నా క్యారెక్టర్ ఇట్లా వచ్చిందని అంటారు, కొంతమంది అట్లా వచ్చిందని అంటారు, నా క్యారెక్టర్ చిన్న చిన్నగా ఉంది, నాకు క్లోజప్లు పడలేదని అంటారు. అన్నీ మనం అనుకున్న విధంగా సినిమా రాదు బ్రదర్, థియేటర్ తీరిపోద్ది నిజం చెప్పాలంటే. నేను కూడా తప్పిస్తున్నా, 15 షార్ట్ ఫిల్మ్స్ చేసిన, ఒక ఇండిపెండెంట్ ఫిల్మ్ చేసిన, ఒక్కరంటే ఒక్కరు కూడా నేను ఇప్పటివరకు చేసిన యాక్టర్స్లలో ఒక్కరికి కూడా సినిమా మీద రెస్పాన్సిబుల్ లేదు, బాధ్యత లేదు అసలు. ఈ సినిమా నాది, ఈ సినిమా పైన నా ఫ్యూచర్ ఉంటుంది, ఈ సినిమా చేస్తే నాకు ఏదైనా మంచి ఛాన్స్లు వస్తాయి, ఈ సినిమాతో నాకు మంచి గుర్తింపు వస్తుందని ఒక్కడంటే ఒక్కడు కూడా నేను తీసిన షార్ట్ ఫిల్మ్స్లలో, ఇండిపెండెంట్ ఫిల్మ్స్లో ఒక్కడు కూడా అలా కనిపించలే నాకు. కేవలం టైంపాస్. వాని యాక్టింగ్ వాడు రిలీజ్ అయిన తర్వాత చూసుకున్న తర్వాత వానికి అర్థమైపోయింది, నేను ఫస్ట్ నన్ను నేను అద్దంలో చూసుకున్నాడు పవన్ కళ్యాణ్లా ఉన్నా, మహేష్ బాబులా ఉన్నాను అనుకుంటాడు. వాడు ఎప్పుడైతే యాక్టింగ్ చేసిన తర్వాత స్క్రీన్ పైన కనిపిస్తాడో అప్పుడు తెలిసిపోయింది వానికి మామూలుగా, అమ్మో నేను పవన్ కళ్యాణ్ అనుకున్నా, మహేష్ బాబు అనుకున్నా, నాకు యాక్టింగ్ రాదు.